ప్రస్తుతం మనం చైతన్యపూర్లోని జనప్రియ అపార్ట్మెంట్ వద్దనైతున్నాం. ఇక్కడ చూసుకుంటే మొత్తానికైతే ఒక 300 ఇండ్ల వరకు అయితే అపార్ట్మెంట్లు ఉన్నాయి. అయితే వాస్తవంగా ఇక్కడ ఏంటంటే మొత్తానికైతే గతంలో ఏదైతే మూసీ నది ఉన్నదో అది కేవలం 50 అడుగుల అంటే 50 మీటర్లకు సంబంధించి మాత్రమే ఉండే, అది పెరగడం వల్లనే ఇప్పుడు FTL కిందికి ఈ అపార్ట్మెంట్ వచ్చింది. లేకుంటే అంటే దాని ప్రకారం గత లెక్కల ప్రకారం తీసుకుంటే ఈ అపార్ట్మెంట్కు FTLలో కాదు కనీసం బఫర్ జోన్లో కూడా ఉండకపోనుండే. దాన్ని ప్రభుత్వం ఆచరణలోకి తీసుకోకుండా ఏదైతే పేదల మీద కక్ష కట్టినట్టయితే చర్యలు తీసుకుంటున్నారని అయితే వీళ్ళు చెప్తున్నారు. వాస్తవంగా మరి నిజంగా ఇక్కడ ఏం జరిగింది, ప్రభుత్వ అధికారులు ఎట్లా వీళ్ళతో బిహేవ్ చేస్తున్నారు అనే విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఎట్లా ఏమంటున్నారు అధికారులు వచ్చి?
మాది జనప్రియ 25కు అధికారులు రాలేరు, మా దగ్గరికి అసలు చెప్పలేదు, ఏది వితౌట్ ఇన్ఫర్మేషన్ చేస్తున్నామని చెప్పారు. ఇక్కడ వరకు బయట ఉన్న సమ్మన్ వరకు జనప్రియ స్కూల్ అవతల నుంచి వేసిపోయారట. దొంగలుగా లాగా కాదురా, మా ముందుకొచ్చి పబ్లిక్లకు వచ్చి మాట్లాడమని వాడిని, మా గోస ఏందో చూడమని, నువ్వు తీస్తున్నా అంటే నిలబడి మాకు కంప్లైంట్ ఇయ్యమను, మీరు ఇట్లా కట్టిండ్రు అని. మీ అయ్యదారా మా అమ్మదా రేవంత్ రెడ్డిగా నువ్వు వస్తే పబ్లిక్లకు రమ్మను వాడిని. మా పిల్లా జల ఎక్కడ పోతాం రా, రాత్రి రాత్రి నువ్వు తీసేస్తా అంటే దొంగోడ, నువ్వు దొంగ లెక్క దాచుకున్నావు. ఇక్కడికి రమ్మను. ఎవరిదైనా అది గాంధీనగర్ అయినా అదే, వినాయక్ నగర్ అయినా అదే, వాళ్ళు కూడా మనుషులే కదా, అందరు మనుషులు. నువ్వు మనిషి గుట్టలేవురా, రా నువ్వు వచ్చి నిలబడు మా ముంగట. ఇవాళ ఈటల రాజేందర్ పిలిపించుకున్నాము, మా పవన్ కుమార్ మా కార్పొరేటర్ పిలిపించుకున్నాము, రాహుల్ గౌడ్ వచ్చేసిండు, మా సీఎం దాకా కూడా, సీఎం క్యాంప్ ఆఫీస్ దాకా వస్తాం. నీదేడుందిరా, మూసీలోనే ఉంది కదరా, దీపి ఫస్ట్ నీ అసెంబ్లీ కూల్చు, వాళ్ళ ఇందిరా పార్కు కూల్చు.
వాళ్ళ అన్నది వాళ్ళ తమ్ముళ్ళది కూడా ఉంది కదా, అది కదా.
అరే అరే నీ వాళ్ళకు నువ్వు గుర్తుడు, అసలు సీఎం పదవికి అర్హుడు కాదు, దిగిపో నువ్వు, ప్రజలకు పనికి రావు నువ్వు.
వాళ్ళే కూలగొట్టినప్పుడు పేదవాళ్ళ దగ్గరికి రండి, అప్పుడు మేము కూడా ఒప్పుకుంటాం. పేదవాళ్ళను వదిలే పడగొడతాము, ఉన్న వాళ్ళని ఉంచుతాం.
వాడు అసలు ప్రజలకి పనికి రాడు. రేవంత్ రెడ్డి నీ దమ్ముంటే బాడకావు రారా, పబ్లిక్ లకు వచ్చి చూడమను, వాడు సీఎం కు అర్హత లేదానికి. ఇట్లనే మీరు అని బాడుకోవన్నా అని లంజ కొడుకు అన్నా అని చెప్పేసి మీరు కట్ చేయొద్దు. ఇది డైరెక్ట్ ఆయనకి వినిపించింది, లైవ్ చూపెట్టున్న బాడుకోకి, ఆయనకి ఉసురు ముడుతుంది అందరిది, అందరిది పిల్ల జల్ల. ఇప్పుడు బాడుకో మమ్మల్ని ఒమ్మంటున్నావు, మా పిల్లలు ఏం చదువుకుంటారా, ఏడ చదువుకుంటారు?
మేము ఎంత ఇబ్బంది, పిల్లల పెళ్లి చేసి లోన్లు పెట్టుకుని ఉన్నాం మేము, మాకు ఇబ్బంది అవుతుంది, మా పిల్లల భవిష్యత్తే లేదు.
నువ్వు రారా పబ్లిక్ లకు వచ్చి చెప్పు, మీరు ఖాళీ చేయమని. దొంగ లేక వాళ్ళకి ఇలా చెప్తావురా బాడుకావు.
ఇంకా ఇక్కడ ఇప్పుడు 30-20 సంవత్సరాలు అయిపోయింది తీసుకొని, ఇవాళ కొత్తగా
25 ఏళ్ళు నిలగొట్టేసిర్రు. కాంగ్రెస్ పాలన వద్దు మాకు,
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజల పాలన ఉంటా అన్నారు.
తీసుకోలేదు. వద్దు. కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ప్రజలకు చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి.
ఎవరు అనలే. దొంగలు లేక రాత్రి రాత్రి 3,000 వేసి ఆ బాడుకావు ఓట్లు వేయించుకుండు.
3,000 4,000 ఇచ్చి ఓట్లు వేయించుకుండు, దొంగ ఓట్లు వేయించుకుండు.
హైదరాబాద్ లో ఒక్క బిడ్డ కూడా వానికి ఓట్లు వేయలేదు,
అంటే రేవంత్ రెడ్డి కూడా గతంలో ఇదే ఎంపీ ఉన్నాడు కదా ఇదే ప్రాంతానికి, మరి వచ్చి ఏమైనా కలిసిండా మిమ్మల్ని?
ఇదే ప్రాంతానికి అప్పుడు ఏం చేయలేడు, అప్పుడు కూడా ఏం చేయలేడు, ఒక్కటి ఏమి చేయలేడు.
కలవలేదు అంటాడు కదా. దొంగాడు, దొంగ బాడుకావు రమ్మను అని, దొంగ బాడుకావు ఒక్క అయ్యమ్మ పుడితే రమ్మను మా దగ్గరికి.
ఇక్కడ
మా దగ్గరికి రమ్మను, వచ్చి మాట్లాడమను, పబ్లిక్లోకి రమ్మను. వాడు ఒక అయ్య కుడితే రమ్మను, ఎవరిని పంపిస్తాడా పంపించమను. రాత్రి రాత్రి కూల్చేది కాదురా బాడుకావు. ఒక్కొక్క రూపాయి కష్టపడి బతికిర్రు. నీ లెక్క దొంగలాగా పైసలు ఇచ్చి ఓట్లు గెలిచి సీఎం కాలేదురా బాడుకావు రా.
మొత్తానికైతే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కాలనీ వాసులు అయితే తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నారు. ఇంకొకరితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా రేవంత్ రెడ్డి పాలన?
అన్న రేవంత్ రెడ్డి పాలన వచ్చాయంటే వాళ్ళకి మన
దరిద్రం పాలన.
ఏదో మంచి చేస్తాడు అనుకున్నాము, జనతా అనుకున్నాము. కానీ మాలాంటి మోస్ట్ ఎకనామికల్ పర్సన్ని మమ్మల్ని బాధ పెడితే ఆయనకి ఏమవుతే వస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఏదంటే పెద్దోడు పెద్దోడ మీద చూసుకోమని చెప్పండి, కానీ మమ్మల్ని బాధ పెట్టి ఇదే ఇంత లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళం మేము ఉన్నది ఒకరి కొడితే ఆల్రెడీ మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు పిల్లలకి ఎడ్యుకేషన్ ఉంది, అది మోస్ట్ ఇంపార్టెంట్. అది చేసుకుంటున్నాం. కానీ ఇది ఒక సమస్యకి పెడితే ఇప్పుడు మాకు ఇల్లు లేదు, వాకిలు లేదు, మేము ఎక్కడ పోవాలి?
అంటే వాస్తవంగా మీకు అంతకుముందు పర్మిషన్స్ అన్ని ఉన్నాయా లేకుంటే అక్రమంగా నిర్మించుకున్నారా?
వాళ్ళే అక్రమం కాదు ఇది. యాక్చువల్లీ హమ్డా లేఅవుట్ ఉంది, ఇది HMDA layout, HMDA layout. HMDA layout సుప్రీమే కదా, హెచ్ఎండిఏ లేఅవుట్ ఎవడనుకుంటారు కదా. మరి హెచ్ఎండిఏ లేఅవుట్లో అమ్మినప్పుడు మీకు ఏ రైట్స్ ఉన్నాయని చెప్పి ఏదంటే మన ఇది ఎన్ కన్వెన్షన్ కొలగట్టారు కదా, దాని బ్యాక్ సైడ్ వీళ్ళందరూ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎంపీలు ఆ కేవీపీ అందరు సంబంధించిన వాళ్ళందరివి కూడాను ఫామ్ హౌస్లు ఉన్నాయి. ఒక్కొక్కడికి 4 ఎకరాలు 3 ఎకరాలు 10 ఎకరాలు ఉన్నాయి. చూపించింది క్లియర్గా. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ మనుషుల మీద పెట్టి మీరు చేయించండి. ఇంకో విషయం కూడా చెప్తున్నాను. ఇప్పుడు ఇది మన మిరియాలం ట్యాంక్ అని తెలుసు కదా మీకు. మిరియాలం ట్యాంక్ ఎక్కడుంది ఇప్పుడు? మిరియాలం ట్యాంక్ ఉంది, తర్వాత అదేదో తలాబ్ కట్టాను ఉంది. అవి ఎక్కడున్నాయి? ఆగమ్మా, అవి ఎక్కడున్నాయి ఇప్పుడు? మరి వాటిని ఎందుకు చూపించారు మీరు? మరి ముందు మరి మిరియాలం ట్యాంక్ను తలాబ్ కట్టను కదిలి చూడండి, మీకు మీ దమ్మి ధైర్యం చూపించండి, తెలుస్తుంది మీకు. ఓల్డ్ సిటీకి వెళ్ళి మీరు ఇక్కడికి న్యూ సిటీకి వెళ్ళి మీరు మేము చేస్తారండి?